దేశవ్యాప్తంగా కార్మిక, కర్షక, వ్యవసాయ, కార్మిక, సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బుధవారం కరీంనగర్లో వామపక్ష పార్టీల అనుబంధ ట్రేడ్ యూనియన్లు ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతును ప్రకటించాయి. స్థానిక గీతాభవన్ చౌరస్తా నుండి ప్రారంభమైన ర్యాలీ కలెక్టరేట్ వరకు సాగింది. అనంతరం కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన, ధర్నా చేపట్టారు. సమావేశంలో పలువురు నేతలు మాట్లాడుతూ దేశంలో వ్యవసాయ కార్మికుల, గ్రామీణ పేదల శ్రమను కార్పొరేట్ శక్తుల లాభాల కోసం పాలకులు తాకట్టు పెడుతున్నారని విమర్శించారు. 2014 నుండి అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం పరిశ్రమలతో పాటు వ్యవసాయ రంగంలోనూ అనేక ప్రతికూలమైన విధానాలను అమలు చేస్తోందని అన్నారు. కోవిడ్ సమయంలో ప్రవేశపెట్టిన 3 వ్యవసాయ చట్టాలు, కార్మిక కోడ్లు వంటి చర్యలు ప్రజా వ్యతిరేకమైనవని అన్నారు. చరిత్రాత్మక ఉద్యమంతో వాటిని మోదీ ప్రభుత్వం పక్కన పెట్టి దొడ్డిదారిన మరో రూపంలో అమలుకు పూనుకుంటుందని విమర్శించారు. కార్మిక కోడ్ల ద్వారా కార్మికుల హక్కులు కాలరాసి పారిశ్రామిక యజమానులకు అధికారులు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం పటిష్టం చేయడానికి బదులు నిధులు తగ్గిస్తూ ఉపాధి హామీని ఉరితీస్తున్నారని అన్నారు. పని దినాలను 200కు పెంచాలన్న డిమాండ్ను పట్టించుకోవడం లేదని, రోజు కూలీ 600గా నిర్ణయించాలని డిమాండ్ మోదీ ప్రభుత్వానికి చెవిటివాడి ముందు శంఖ మోదినట్లుందని అన్నారు. పార్లమెంటు స్టాండరింగ్ కమిటీని సంవత్సరానికి 150 రోజులు పని కల్పించాలని, వేతనం పెంచాలని, ఆధార్ అనుసంధానం తప్పనిసరి వద్దు అని చెప్పిన మోదీ సర్కార్ వీటిని పట్టించుకోవడం లేదని విమర్శించారు. మినిమం సపోర్ట్ ప్రైజ్ను చట్టబద్ధత చేయాలని అనేక సంవత్సరాలుగా రైతాంగం డిమాండ్ చేస్తుందన్నారు. వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టివేస్తూ కార్పొరేటీకరణ దిశగా బీజేపీ ప్రభుత్వం తమ విధానాలను అనుసరిస్తుందన్నారు.
భారతదేశ వ్యాప్తంగా జాతీయ సార్వత్రిక సమ్మె జరగబోతుంది. అందులో భాగంగానే కరీంనగర్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికులు, అసంఘటిత రంగాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, బ్యాంక్ ఫెడరేషన్లు, ఇన్సూరెన్స్ ఫెడరేషన్లు అన్నీ కూడా ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నాయి. ముఖ్యంగా ఈ సమ్మె ఉద్దేశం ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏదైతే పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతున్నాయో ఆ 23, 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా చేసి కార్మికుల యొక్క హక్కులను హరించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకొరకే ఈరోజు కరీంనగర్ జిల్లాలో మేము సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె చేయడం అనే ఉద్దేశంగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు ఏవైతే ఉన్నాయో కార్మికులు పూర్తిగా సహజ వనరులను కోల్పోయే ప్రమాదం ఉంది, అడిగే హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది.
ఈరోజు జరుగుతున్న భారతదేశంలో జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ కరీంనగర్ జిల్లా నుంచి బీఆర్టీ యూనియన్ నుంచి మేము కార్మికుల పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం. మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను విచ్ఛిన్నం చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికుల హక్కులను కాలరాసే విధంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం మరి కొట్లాడి సాధించుకున్న కార్మికుల హక్కులను కాపాడుకునే విధంగా సాధించుకున్నటువంటి చట్టాలను ఈ బీజేపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వీటిని కాలరాస్తూ కార్మికుల హక్కులను, కార్మికుల శ్రమను దోపిడీకి గురి చేసే విధంగా, కార్పొరేట్ సంస్థలకు వారికి బానిసలు చేసే విధంగా, రేపు ఏదన్నా అయ్యా ఏదన్నా జరిగితే అడగడానికి వీలు లేకుండా కార్పొరేట్ వ్యవస్థలకు, పెత్తందారి వ్యవస్థలకు అడుగులకు మడుగులెత్తే విధంగా.
లక్షలాది మంది ఇప్పటికే పాల్గొంటున్నారు. దేశవ్యాప్తంగా ర్యాలీలు, సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు సమ్మె యొక్క డిమాండ్ ఏంటంటే, ప్రమాదకరమైన 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో, కార్మికుల ఉనికికే ప్రమాదం తీసుకొచ్చే లేబర్ కోడ్లని రద్దు చేయాలని. ఎందుకంటే ఈ లేబర్ కోడ్లు రావడం వల్ల మొత్తము పని దినాలు అనేవి పెరగడం జరుగుతుంది. 10 నుంచి 12 గంటల దాకా మహిళలకి రాత్రి.